దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనము నుండి ఐదవ వచనం వరకు చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. నా తల పైకెత్తు వాడవుగాను ఉన్నావు, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలు కొందును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన వాగ్దానము ఇక్కడ మనం చూస్తే అర్థమవుతా ఉంది. దావీదు గారు రాసిన కీర్తన. ఈ కీర్తన యొక్క దేవుని వాక్యము ఏమి మనకు సెలవిస్తుందంటే, దేవుడు తన ప్రజలను కాపాడును. దేవుడు తన ప్రజలను కాపాడును. ఎందుకంటే దావీదు జీవితంలో మరి ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, కష్టాలు వచ్చినప్పుడు మరి అతడు దేవుని సన్నిధిలో వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అతన్ని విడిపించాడు. మొదటి వచనం చదువుకుందాం. యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచివారు అనేకులు. ఇన్ని రకాలుగా ఆయనకు బాధలు ఉన్నాయి చూడండి. రాజైనా కూడా నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచేవారు అనేకులని మాట్లాడుతున్నాడు. మాట్లాడి ఈ మాటలు చెప్తా ఉన్నాడు. చెప్పి దేవుని సన్నిధిలో కూర్చొని మొరపెడుతున్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. సమస్యలలో, బాధలలో, కష్టాలలో, ఇబ్బందులలో ఆయన కృంగిపోవట్లేదు. ఆయన నేర్చుకుంది ఏంటంటే, నేను దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు, దేవుని సన్నిధిలో కీర్తనలు పాడినప్పుడు దేవుడు నాకు విడుదలిస్తాడు. దేవుడు నా భయాన్ని తొలగిస్తాడు. దేవుడు నన్ను ఎవరైతే బాధిస్తున్నారో వారి బాధల నుంచి నన్ను విడిపిస్తాడు. ఎవరైతే నన్ను కష్టాలు పెడతారో కష్టాల నుంచి విడిపిస్తాడని ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. మరి కొన్ని మనము నేర్చుకుందాం. ఏమంటున్నాడు ఇప్పుడు? మూడో వచనం చదువుకున్న వచనంకి వద్దాం. నా తల ఎత్తువాడు ఎత్తువాడవుగాను ఉన్నావంటున్నాడు. అంటే ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నప్పుడు నిన్ను అందరూ బాధించవచ్చు, నిన్నందరూ గాయపరచవచ్చు, అందరూ అవమానపరిచేవారే ఉండొచ్చు. కానీ దావీదు గారు అంటున్నాడు, అందరూ నన్ను బాధించేవారే ఉన్నారు, అందరూ నా మీదకి లేచేవారు ఉన్నారు, అయినా కూడా నా తల ఎత్తేది నీవే అని దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు. మొదటిది. రెండోది ఏం చెప్తున్నాడు అంటే, రెండోది మాట్లాడుతున్నాడు, నాకు ఆధారము నీవే అని దేవుని అడుగుతున్నాడు. యెహోవా నాకు ఆధారము అని చెప్తున్నాడు. అంటే ఎంత విశ్వాసము చూడండి, ఎంత నమ్మకమో దేవుడు అంటే మనకి అర్థమవుతూ ఉంది. మరి అందరూ నిన్ను బాధిస్తూ గాయపరుస్తున్నారా? అయినా సరే దేవుడు నీ తలను పైకెత్తుతాడు. నువ్వు ఎక్కడైతే అవమానపరచబడుతున్నావో, ఎక్కడైతే గాయపరచబడుతున్నావో అక్కడ వాళ్ళ మధ్యలో నిలబెట్టి నీ తలనెత్తి నీకు సమృద్ధికరమైన దీవెనలు ఇచ్చేది దేవుడు ఆయననే యేసుక్రీస్తు ప్రభువారు. గుర్తుంచుకోండి. బాధించేవారున్నా, నీ మీదకి లేచేవారున్నా నీవు కృంగిపోవద్దు, బాధపడద్దు. ఒకటే, ప్రభు మీద విశ్వాసం ఉంచినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నీ బాధలు భరించాడు, నీ నిందలు భరించాడు, నీ పాపాన్ని భరించాడు, రోగాలు భరించాడు, పేదరికాన్ని భరించాడు, అన్నీ భరించి కలువరి సిలువలో నీ కొరకు నా కొరకు ఆయన చనిపోయాడు. నీ కొరకు నా కొరకు ఆయన సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఎందుకో తెలుసా? మన కన్నీరును తుడవడానికి, మన సమస్యల నుంచి మనల్ని విడిపించి ఈ భూమి మీద మనల్ని బ్రతికించడానికి ఆయన మానవుడిగా పుట్టాడు. కాబట్టి ఈ విషయంలో ఎప్పుడైతే నువ్వు ఆలోచన చేస్తావో, ఈ మూడవ అధ్యాయము మూడవ వచనము చాలా ప్రాముఖ్యమైన వచనము. ఏమంటే, నేను నీ తలను పైకెత్తెదను, నిన్ను నిలవబెట్టి సమృద్ధి ఆశీర్వాదములు ఇచ్చేదను అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, ఒకసారి ఆలోచన చేయమని దేవుడు ఈ లేఖన భాగాన్ని నీ ముందుకు తీసుకొస్తా ఉన్నాడు. మరి ఒకసారి ఆలోచిస్తావా? మరి దావీదు వలె నువ్వు చెప్పగలవా, దేవుడు నా తలను పైకెత్తే దేవుడు, దేవుడు నాకు ఆధారము. ఎందుకు దేవుడు ఆధారం అని చెప్తున్నాడంటే, కింద చూడండి ఐదో వచనంలో, కావున నేను పండుకొని నిద్రపోయి మేలు కొందును అంటున్నాడు. పండుకొని నిద్రపోయిన కూడా మేలు కొందును అని చెప్పగలుగుతున్నాడు. మరి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాలు నీవు ఉన్నావు. కాబట్టి నిన్ను బాధించేవారు విస్తరించిన, నీ మీదకి లేచేవారు ఎంతమంది ఉన్నా కూడా వారు నిన్ను ఏమీ చేయలేరు. ఎందుకంటే నీవు ప్రభుని నమ్ముకున్నావు, నీవు యేసుక్రీస్తు బిడ్డవు.
కాబట్టి ఆయన సన్నిధానంలోకి వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నీకేం చేస్తాడంటే విడుదలిస్తాడు, నీ సమస్యను తొలగిస్తాడు, నీ బాధల నుంచి విడిపిస్తాడు. నీవు ఒంటరిగా ఉన్నను సురక్షితంగా ఉంటావు. ఎందుకో తెలుసా? ఆయన కుమారుడు అయిన కుమార్తె కాబట్టి ఆయన రక్తం ద్వారా కడగబడ్డావు. ఈ వాగ్దానం ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేయాలి. ఈ వాగ్దానాలు ఎత్తిపట్టి దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు ధైర్యం కలుగుతుంది. నీ విశ్వాసాన్ని పె పెంచుకుంటావు. నీ విశ్వాసంలో స్థిరంగా ఉంటావు. దేవుని మాటలు నీ హృదయంలో సమృద్ధిగా ఉంటాయి. అప్పుడు దేవుడు నీకు ఆధారం అవుతాడు. గుర్తుంచుకోండి, ఎవరు నీకు ఆధారం కారు. నీ బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, ఇంటివారు ఎవరు ఆధారం కారు. గుర్తుంచుకోండి. తింటారు, తిట్టిపోతారు, తింటారు, నిందిస్తారు, తింటారు, గాయపరిచిపోతారు. కానీ ప్రభు మాత్రం నీకు ఆధారం. గుర్తుంచుకోండి. మరి అంత గొప్ప దేవుని కలిగిన నీవు నాతో కలిసి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. అయా, ఈరోజు ప్రభువా మాకు మూడవ కీర్తన నుంచి కొన్ని విషయాలు నేర్పించినందుకు వందనాలు. నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచేవారు అనేకులు అని దావీదు గారు చెప్పి మీ సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాడు. మీ సన్నిధానంలో మిమ్మల్ని అడుగుతున్నాడు. కాబట్టి అతని విశ్వాసం ఎంత గొప్పది. నా తలను పైకెత్తివాడు నీవే అంటున్నాడు. తండ్రి, నీకు వందనాలు. నాకు ఆధారం నీవే అంటున్నాడు. మేము కూడా అలాంటి సాక్ష్యం ఇవ్వడానికి సహాయం చేయమని, మీ దీవెనలు సమృద్ధిగా అనుగ్రహించమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.